తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు నల్ల బంగారు పొరలు. పోతన్న కైతలో పొంగి పొరిలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరాక్రమ శక్తి. పాల్కురి కవినాన దేశ పదముల బాట, పలుకే బంగారమౌ రామదాసుని
పాట.
ఏములాడే వేల్పునకు కోడి మొక్కుల కొలుపు, జాన్ పాడు సైదులు పీరి తట్టిల మెరుపు. మెదకి చర్చిలో తలుకు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణది నేర్పు సామరస్యము నిలుపు. రామప్ప శిల్పాల రాజిల్లేటి సౌరు, నింగినంటిన తీరు నిలిచ చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసులకు దీము కొమురం భీముడు.